చలివేంద్రపురం అనే ఒక చిన్న గ్రామంలో ఒక పేద రైతు గోవిందయ్య నివసించేవాడు. అతనికి నిత్య జీవితంలో చాలా కష్టంగా ఉండేది. అతని కృషి ఫలితంగా పెద్దగా లాభం చేకూరేది కాదు. గోవిందయ్య ప్రతిరోజు కూడా తన పొలంలో కష్టపడుతూ పనిచేసేవాడు. ఒకరోజు అతని కష్టాలు తీర్చుకునే మార్గం కోసం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. తిరుమలకు చేరుకున్న గోవిందయ్య స్వామి వెంకటేశ్వరుని ప్రార్థిస్తూ, స్వామి, నా కష్టాలు తీర్చండి, నా కుటుంబం సంతోషంగా జీవించేందుకు ఒక మార్గం చూపండి అని ప్రార్థించాడు. ఆ రాత్రి గోవిందయ్యకు స్వామివారు కలలో దర్శనమిచ్చి, గోవిందయ్య, ధైర్యంగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను. నీ పొలంలో ఒక కుప్ప ఉంది, దాని క్రింద బంగారు నిధి ఉంది, అది నీ కుటుంబం సంక్షేమం కోసం ఉపయోగించు అని చెప్పి వెళ్ళిపోయారు. గోవిందయ్య ఆనందంతో స్వామి చెప్పిన విధముగా పొలంలోకి వెళ్ళి ఆ కుప్పను తవ్వసాగాడు. ఆ సమయంలో అతను ఒక బంగారు నిధిని కనుగొన్నాడు. ఆ నిధి ద్వారా గోవిందయ్య తన కష్టాలను దూరం చేసుకున్నాడు. అతను తన పొలాలను మరింత అభివృద్ధి చేసుకొని తన కుటుంబానికి మంచి జీవితం కల్పించాడు. ఈ కథ చెప్పడంతో గ్రామస్తులు అందరూ కూడా స్వామి వెంకటేశ్వరుని మహత్యాన్ని మరింత నమ్మకంతో విశ్వసించసాగారు. ఈ కథలో గోవిందయ్య జీవితం మారినట్లే ఇతరుల జీవితాలలో కూడా స్వామివారు మహత్యాన్ని చూపిస్తారని భావిస్తూ కోరుకుంటూ సెలవు.